మనకు 1000 గజాల 100 గజాల ఇచ్చిందంటా ఉన్నారు, రికార్డు ఉందంటా ఉన్నారు. రికార్డు పరంగా కూడా రిక్వెస్ట్ చేసి మీ దగ్గర దృష్టికి తీసుకొస్తాం అనుకున్నా, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం అనుకున్నాం. ఒక్క కాగితం కూడా పూర్తి స్థాయిలో మాకు సమాచారం ఇవ్వకుండా మానసికంగా నెల రోజుల నుంచి అధికారులు కూడా ఇబ్బంది పెట్టిండ్రు. మరి ఇప్పుడు కూడా మేమంటున్నాం, ఇప్పుడు మరి మీరు మాట్లాడేది మేము అంటే మీరు మళ్ళీ ఏమంటున్నారు అంటే అక్కడ పెళ్లిళ్ళకు అంటున్నారు, ఇక్కడ పెళ్లిళ్ళకు అంటున్నారు. వాళ్ళు మేము అందరం కలిసి క్రిస్టియన్ వాళ్ళు కలిసి లేకుంటే ముస్లింలు కలిసి ఇక్కడ హిందువులు కలిసి ఒకే దగ్గర మ్యారేజ్ చేసిన వాళ్ళు డీజే పెడతారు, వీళ్ళు డీజే పెడతారు, ఇక్కడ డ్యాన్సులు అక్కడ ఇక్కడ తాగుతారు, తింటారు, అక్కడ అవతల ఇతల అందరు చేస్తారు సార్. దాన్ని చేయడం వల్ల మేమంటే ఒకే రోజుకి అందరూ కూడా తలలు నరుకొని సచ్చే ప్రమాదం ఉంది సార్. ఇక్కడ ఒక్కటి మేము రిక్వెస్ట్ మీ అందరికి చెప్పేది అంటే మేము ఇక్కడ మాకు సంబంధించింది మేమంటే ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్ కట్టాలనేది ప్రధానంగా. రెండోది ఏంటంటే ఇక్కడ పోటీ పరీక్షలకు వస్తారు సార్, ఐఏఎస్ ఐపీఎస్ కానీ ఐఎస్ఐలు కానీ అన్ని కానీ పోటీ పరీక్షలకు వస్తారు. ఆ పోటీ మేము ఇలా అంబేద్కర్ మహనీయుల జయంతులు, మహనీయులు బాబాసాహెబ్ కావచ్చు, బాబు జగజీవన్ కావచ్చు, పూలే గారు కావచ్చు, అందరు మహనీయుల ఈడ మేము జయంతులు దాన్ని ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున చేసుకొని కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడ భోజనాలు పెట్టుకొని పార్కింగ్ లేదు, మళ్ళీ మేము బయట పెడితే ఎక్కడ పెట్టుకొని కూడా మాకు లేదు. వాళ్ళు వస్తే ఇక్కడ తెలిస్తే చిన్న పిల్లలు సార్, సమాచారం మీరు అన్నది ఓకే మేము ఒప్పుకుంటాం, కానీ చిన్న పిల్లలు కూడా అరే మా అక్కేలవుడే అంటారు. మేము ఇంతమంది 100 మంది ఉన్నాం కదా, 100 మంది ఉందంతా మేము ఆ రోడ్డు మీద అవుతున్నాం అంటే చేత కాదు. మాకున్న ఆర్థిక పేదరిక సామాజిక మమ్మల్ని గుర్తించలేని పరిస్థితి ఉంది సార్. దాని పరిస్థితులు ఇవాళ మాకున్నది ఎక్కడ కూడా ఈ మూలన మీరు ఎంక్వైరీ చేయండి, మాకు ఇంత సెంటు భూమి కూడా లేదు సార్. ఈ బిడ్డలకు ఏదైనా పోటీ పరీక్షలు వస్తారు, ఆడపిల్లలు తండ్రి పిల్లలు తండ్రి పట్టుకొని ఆడ పాలు ఇస్తుంటే ఒక రోజు మేము ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో చూసాం సార్. బాధపడి మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రమ్మా అంటే సార్ ఇట్లా టెస్ట్ రాయడానికంటే చాలా బాధపడినాం సార్. అది మేము ఇవాళ వాళ్ళ కూడా ఎంత అంటే రేపు పొద్దున కూడా చదువుకొని వచ్చి నైట్ వచ్చి ఉంటే దూర ప్రాంతాలు విలేజ్లు ఉంటాయి సార్. ఆ విలేజ్లో కూడా వాళ్ళు 4 గంటలకు బస్సు ఎక్కి వస్తే వాళ్ళు వచ్చి ఏడ ఉండాలి బస్ స్టాండ్ సార్. అక్కడ బస్ స్టాండ్ లేదు, ఇక్కడ ఇది లేదు, అక్కడ లేదు. లాస్ట్ మాకు ఏడ కూడా కనీసం వాళ్ళు వచ్చి పండుకొని చదువుకొని ఒక ఉన్నతమైన విద్య కోసం దూరం వెళ్ళడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఏంటంటే ఉన్నారు, ఇవాళ ఏదైతే ఎడ్యుకేషన్ అప్పు చేయాలనుకోండి అది మేము కోరుకుంటున్నాం, ఆయనను మేము వ్యతిరేకించడం లేదు, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. కనుక ఆ ఎడ్యుకేషన్ అప్పు కావాలి. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, హిందువులకు వ్యతిరేకం కాదు, మహమ్మదీయుల ఏదైతే బౌద్ధులకు కూడా వ్యతిరేకం కాదు. ఈ పేద ఏదైతే నిమ్మజాతి అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్ ఈ వర్గాలకు ఇక్కడ మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే సార్. దీని మీద మీరు స్పష్టతగా ఏదైతే మర్లులో కూడా వాళ్ళకు మొన్న ఆజ్ కోసం ఇచ్చింది సార్. ఇక్కడ 20 ఎకరాల పొలం ఉంది. మన ఏది అవంతి హోటల్ ముంగల ఆపోజిట్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది సార్. ఇన్ని తాలు ఉంది, ఇన్ని ప్రాంతాలు పిల్లల మరి కాడ కూడా ఉంది సార్. వీళ్ళకి మేము ఏమంటామంటే ఇంకా వాళ్ళకు ఆజికి వెళ్ళే వాళ్ళు ఈడే ప్రాంతాలు లేకుండా ఉంటారా సార్? మేము ఇబ్బంది చేస్తే మేము సామాన్యంగా మాకేమో ఏ సిద్ధాంతపరంగా అంటే ఉన్నాం, ఏదంటే ఎవరు కొడితే ఎవరు తగ్గితే ఎవరు పడితే ఎవరు మానసికంగా మమ్మల్ని తంతే గుర్తితే కూడా మాకు దిక్కులేని పరిస్థితి సార్. దయచేసి మీకు దండం పెడుతున్నా, మరొక్కసారి కూడా దీన్ని ఆలోచించి నిర్ణయం తీసుకొని భవిష్యత్తు ఈ బిడ్డలకు ఉపయోగపడే, దళిత బిడ్డలు విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఇది ఉండాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.
పెద్దలారా అందరికీ జై భీమ్. నా పేరు గంధం నాగరాజ్. కలెక్టర్ గారు, సిఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, పీడీ గారు, తర్వాత ఎంఆర్ఓ గారు, మిగతా దళిత సంఘాలు, విజిలెన్స్ మెంబర్స్ అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, సార్, ఆ రోజుల్లోనే మా పెద్దలు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ స్థలం ఎంపిక చేసిండ్రు. ఆ ఎంపికతోనే ఇక్కడ అయిపోయింది. కానీ ముస్లింలలో కూడా అందరికీ ఉంది. ఏమనుంది? ఆ అంబేద్కర్ కళాభవన్ సంబంధించిన ఆ స్థలం కూడా వాళ్ళకేయాలి, అక్కడ సబ్బండ కులాలు ఉన్నాయి, ఎందుకు మనం ఆడ పోయి ఎందుకు ఏలు పెట్టి గెలికిచ్చి ఇది చేయలే, డిస్టర్బ్ కాకూడదు. ఇప్పటికే పాకిస్తాన్ అని, సింధూర్ అని, హిందూ ముస్లిం మధ్యలో ఈ లగాడలు ఉన్నాయి. పాలమూరు మంచిగా ఉంది, మంచిగా ఉన్న దాంట్లో ఎందుకని ముస్లింలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఒక్కరు మాత్రమే మైనార్టీ కమిషన్ చైర్మన్, ఎవరైతే మైనార్టీ చైర్మన్ ఉన్నాడో ఒబేదుల్లా కోత్వాల్, ఆయన ఒక్కడే కానీ ఆయన పేరు కోసానికే చేస్తున్నాడు తప్ప మిగతా వాళ్ళ భూములు మస్తున్నాయి, వందలాది వేలాది ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూముల్లో వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఇది పిల్ల పిల్ల తరానికి విజ్ఞానంగా ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కళాభవనంలో పెళ్ళిళ్ళు కానీ, తర్వాత జయంతులు, వర్ధంతులు కానీ మహనీయుల స్టడీ సెంటర్గా ఉపయోగపడాలి, చదువుకు ఉపయోగపడాలి, గడబడి ఉండకూడదని ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, డిప్యూటీ కలెక్టర్ గారికి, సిఓ గారికి, మిగతా వారికి, మీరు కలెక్టర్ అమ్మ కూడా చెప్పినాం, మేడం గారు కూడా చెప్పినాం, మేడం కూడా స్పందించారు. కాబట్టి మీరు కూడా సానుకూలంగా, అంటే భవిష్యత్తులో ఎలాంటి లొల్లి ఉండకూడదని మా అప్పీల్. ఇక్కడ సబ్బండ కులాలు 40-50 సంఘాలు వాళ్ళందరూ కోరేది అంటే అందరి పిల్ల పిల్ల తరానికి ఉండాలని కోరిక. అది మన్నించి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ కళా భవనానికి సంబంధించిన విద్యాలయం ఉండాలని చెప్పేసి మనం చేస్తూ రిక్వెస్ట్ సార్.
తెలంగాణ ప్రెసిడెంట్. మా అందరి అప్పీల్ ఏంటంటే సార్, ఈ రోజు వాళ్ళు ఒక 4-5 వెయ్యి గజాలను తీసుకొని వచ్చి భవిష్యత్తులో ఈ బిల్డింగ్ ఆక్యుపై చేసే ప్రమాదం ఉంది సార్. వాళ్ళు మొత్తం క్రిమినల్స్ మైండ్తోనే ఉన్నారు సార్. ఇక్కడ ఐదు అంతస్తుల హచ్ బిల్డింగ్లో వాళ్ళు ఒక ఫ్లోర్లో హచ్ పోయేటోళ్ళు ప్రేయర్ చేసుకోవడానికి ఐదు అంతస్తుల మస్జిద్ కట్టుకొని ఇక్కడ నమాజులు చేస్తారు. ఆ నమాజ్ చేయడం వల్ల ఎట్ the same time ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతుంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కానీ, మహాత్మా జ్యోతిబా పూలే జయంతి కానీ, జగజీవనరావు జయంతి కానీ, ఇంకా ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతున్నా బాగా డిస్టర్బ్ అవుతుంది సార్. మా అందరి ఒపీనియన్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా దొంగ సర్టిఫికేట్ ఉండించుకోవచ్చు కాక. ఒబేదుల్లా కొత్వాల్ గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఇటువంటి మస్తు లంగ పనులు చేసింది సార్. ఆ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా స్వార్థంగా దళితులకు ముస్లింల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు ఇచ్చిన ఈ 1000 గజాల స్థలం ఇల్లీగల్గానే ఉంది, లీగల్గా అయితే ఎక్కడ లేదు. కానీ మీ దృష్టిలో లీగల్గానే ఉన్నా కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళకి ఇక్కడ క్యాన్సిల్ చేసి సార్, 15 కోట్లు అంటే దాదాపు ఆషామాషి బిల్డింగ్ కాదు సార్. ఇప్పుడు ఏదో ఒక ఫ్లోర్ కట్టుకొని దాని కంపౌండ్ కట్టుకొని ఉండేది జాతి కాదు సార్ అది. వాళ్ళకు ఒక్కరిని కొడితే రోడ్డు మీద 10 మంది ముస్లింలు వస్తారు సార్. మా మీద ఒక్కరికి దాడి చేస్తే ఏ ఒక్కడు వచ్చి అడిగే దిక్కు లేదు సార్. మాకు ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఎక్కడ మాకు స్టడీ సర్కిల్ కానీ, మాకు హాస్టల్స్ కానీ, మా సంక్షేమ బిల్డింగ్స్ కానీ ఏమీ లేవు సార్.
అక్కడ గేటు పెట్టి చేస్తా అనే దాన్ని ఇచ్చిండ్రు. ఇస్తే మేము అప్పుడు గొడవ చేసి మాదిగ చైతన్య సేవా సంఘం ద్వారా వెళ్ళి విన్నవించి బంద్ చేసుకోండి అని చెప్పేసినాం.
కాదు, హిందూ ముస్లిం ఫీలింగ్స్ వస్తాయి. ఈడ అప్పుడు ఇప్పటికి ఇచ్చిందే మీరు తప్పు ఆడ.
విధంగా నా పేరు పాతూరు రమేష్, జై భీమ్ సార్. అందరికీ, స్టేట్ కలెక్టర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు కానీ పేరు పేరున జై భీమ్ తెలుపుకుంటాం. అదేవిధంగా సార్, అక్కడ ఒకవేళ కట్టేటట్లు ఉంటే ఇది కూలగొట్టురు సార్, మాకు ఇది అవసరం లేదు సార్. అక్కడ ఒకవేళ కడతామంటే ఇది అంతా భూస్థాపితం చేయండి సార్. ఈ మాకెంత బాధ అనిపిస్తుంది అంటే, ఇప్పుడు అక్కడ వచ్చి గతంలో కూడా 3-4 సందర్భాల్లో కూడా వచ్చి మా పెండ్లిళ్ళు అయితే కూడా అతనికెళ్ళి వచ్చి కొట్టిర్రు సార్. కొట్టి నెత్తులు వాళ్ళు కొడితే ఇక్కడనే ఉండి కూడా 6, 8, 10 మంది, 20 మంది వస్తే మేము 5-6 మంది ఉండి వాళ్ళను అక్కడ తోలి పోలీసు వాళ్ళని తోలుకొచ్చి వాళ్ళను దొబ్బిన దినాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న దాంట్లోనే వాళ్ళు అంత పెద్దగా చేస్తే ఇంత పెద్దది షాదీఖాన్ అది కడితే ఎంత ఉర్దూ గారు అనే దానికి కూడా పదం వేరే ఉంది సార్. అది తిరుగుబాటు అనేది ఉంది. వాళ్ళు తిరుగుబాటు మా మీద తిరుగుబాటు చేస్తారు తప్పించి వాళ్ళు.
వివిధ మీ కార్యక్రమాలకు పేద పిల్లలకు ఇది ఒక వేదికగా పంచుకోండి. మేమెంతనో మీరంతా కాబట్టి ఇది అందరి క్షేత్రం. ఈ భారతదేశం అనేది కుల మతాల యొక్క కలయిక, లౌకిక ప్రజాస్వామ్య దేశము. అందరూ ప్రజాస్వామ్యబద్ధంగా ఉందాం. అందరం కూడా లౌకికంగా కలిసిమెలిసి అన్న బావ, అక్క బావ, చెల్లె తమ్ముడు అక్క అన్నట్టు ఆ వాతావరణాన్ని సృష్టిస్తాం. కాబట్టి గతంలో ఉన్నటువంటి పాలకులు ఈ యొక్క మహబూబ్నగర్ పట్టణాన్ని విచ్ఛిన్నం చేసి, దోపిడీ చేసి, వ్యక్తుల మధ్యలో చిచ్చు పెట్టి అనేక అరెస్టులు చేసి అరాచక పాలన అయితే ఏదైతే ఉందో అదే అడుగుజాడలో మీరు ఇక్కడ ఉర్దూ భవనం వదిలిపెట్టకుండా ఇక్కడ నిర్మాణం చేయకుండా వదిలిపోతేనే మంచిది. లేదంటే అదే భావనలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పాలన అడుగుజాడల్లో నడుస్తుంది అనేది. కాబట్టి ఈ ఉర్దూ భవన్ మా బ్రదర్ చెప్పారు, నేను కూడా అదే చెప్పుదాం అనుకున్నా. రక్తమైన పారిస్తాం తప్ప ఉర్దూ భవన్ ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి ఆస్కారం లేదు. ఇంచు ఇంచు కూడా అట్లాంటిది కదలిక చేయము, మా రక్తాన్నైనా పారిస్తాం అనేది నేను నా ఘంటాపదంగా ఈ రకమైనటువంటి సందేశాన్ని ఇస్తూ, కాబట్టి కాంగ్రెస్ పాలకులకు ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఇక్కడ శాంతియుతంగా ఉండాలన్నా ప్రజలు, లేదంటే గతంలాగా మీరు అరాచక పాలనకు నాంది పలుకుతున్నారు. కాబట్టి ఇట్లాంటి అరాచక పాలన ఇంతమంది అభిప్రాయాలను కూడా వ్యతిరేకిస్తుంటే మీరు నిర్మాణానికి పూనుకుంటుంటే ఖబర్దార్ అని పాలకులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి గుర్తించాలి పెద్దలారా, ఇక్కడ మనం శాంతియుతంగా వాతావరణాన్ని సృష్టించాలని కోరుతున్నాం, వాళ్ళు చిచ్చు పెట్టాలని కోరుతున్నారు. కాబట్టి ప్రజాస్వామిక వాదులు ఎవరంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనేది మనం గుర్తించాలి. ఆ రకంగా అందరూ రేపు మీరు తీసుకునే కార్యక్రమాలు విజయవంతం కావాలి. ఈ అంబేద్కర్ అనేటువంటి వాడు అందరి వాడు, అంబేద్కర్ కళాభవన్ అందరిది. కాబట్టి మన అందరిది, అందరి కోసం ప్రతి ఒక్కరు కదిలి గొంతెత్తి పట్టణవాసులకు అందరికీ ఈ వాయిస్ను మరింతగా బలోపేతం చేసి కలిసి వచ్చేదానికోసం కృషి చేస్తారని ప్రతి ఒక్కరు ఆ రకంగా పనిచేయాలని కోరుతూ జై భీములు తెలియజేసుకుంటాము.